నమస్తే, SR7TV news కి స్వాగతం. అక్రమకేసు నుంచి కడిగిన ముత్యంలా మిథున్ రెడ్డి బయట వస్తారు. నిరసన కార్యక్రమంలో సత్యవేడు వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నూకతోటి రాజేష్. లిక్కర్ స్కామ్ కు సంబంధించిన అక్రమ కేసులో రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి కడిగిన ముత్యంలా బయటకు వస్తారని తిరుపతి జిల్లా సత్యవేడు వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నూకతోట రాజేష్ ఆశాభావం వ్యక్తం చేశారు. లిక్కర్ స్కామ్ కేసులో బెయిల్పై త్వరగా విడుదల కావాలంటూ శుక్రవారం వైఎస్ఆర్సీపీ మండల కన్వీనర్ సుశీల్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో మిథున్ రెడ్డికి సంఘీభావం తెలుపుతూ నిరసన కార్యక్రమం నిర్వహించారు. ముఖ్య అతిథులుగా వైఎస్ఆర్సీపీ నాయకులు బీరేంద్ర, ఏవీఎం బాలాజీరెడ్డి, ఏవీఎం మునిశేఖర్ రెడ్డి, నిరంజన్ రెడ్డి, వెల్ట్ రమేష్, దయాకర్ రెడ్డి, గవర్ల కృష్ణయ్య, మాధవి తదితరులు హాజరయ్యారు.
జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్!
Brother, back, back.
జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! జగన్మోహన్ రెడ్డి నాయకత్వం! వర్ధిల్లాలి! జగన్మోహన్ రెడ్డి నాయకత్వం! వర్ధిల్లాలి! జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్!
మా, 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 అట్రా మా, అట్రా. మా, మా, కొంచెం ఉండు మా. వీడియో పోలా. ఏ, వണ്ടി, వണ്ടി.
జై జగన్!
జై జగన్! జగనన్న నాయకత్వం! రామచంద్రారెడ్డి నాయకత్వం! రాజేష్ నాయకత్వం! జై జగన్! జై జగన్! We want! We want! We want!
ఈ అక్రమ కేసుల నుంచి మిథునన్నను అరెస్ట్ చేసి చాలా రోజులైంది ఇప్పటికే. ఈ అక్రమ కేసు బేస్లెస్ కేసులు, ఇది అందరికీ తెలిసిందే. ఎవరు కానీ దాంట్లో ఇన్వాల్వ్ లేని వాళ్ళందరినీ కూడా సాక్ష్యాధారాలు లేకుండానే అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే పెద్దిరెడ్డి గారు, మిథున్ రెడ్డి గారు లేకపోతే ఏదో జగన్ని ఏదో చేద్దామని అనుకుంటున్నారు. ఖచ్చితంగా ప్రజల ఆశీస్సులు మిథునన్నకి, పెద్ద ఆయనకి, అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నాయి. ఈ కేసుల నుంచి కడిగిన ముత్యంలాగా ఖచ్చితంగా మిథునన్న మళ్ళీ బయట వస్తాడు. ఎందుకంటే ఇవి సాక్ష్యాధారాలు లేని కేసులు. ఆయనే చెప్పడం జరిగింది, నా సెల్ ఫోన్ తీసుకొని మీరు చూసుకోవచ్చు, ఏదైనా కూడా చూసుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు, మీరు దాంట్లో ఎన్ని కాల్స్ పోయినాయో చూసుకోండి అని కూడా చెప్పినారు. ఏదో ఎన్నో వేలు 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 అని చెప్పుకుంటూ వచ్చి లాస్ట్కి 3000 దగ్గర ఆగినారు, ఇంత స్కామ్ జరిగిందని. ఇది తప్పుడు కేసుల నుంచి మా మిథున్ రెడ్డి గారు త్వరగా బయటపడాలని ఈ రోజు ఇక్కడ టెంకాయలు కొట్టడం జరిగింది. గంగమ్మ గారికి, గంగమ్మ తల్లికి టెంకాయలు కొట్టి, 109 టెంకాయలు కొట్టి ఈ రోజు ఆమెను మేము వేడుకుంటున్నాం అందరూ కూడా. ఎందుకంటే మా అందరికి కూడా పెద్ద ఆయన మాకు ముఖ్యం. ఈ సత్యవేడు నియోజకవర్గానికే కాదు, మొత్తం రాయలసీమ మొత్తానికి కూడా పెద్దిరెడ్డి గారు, అలాగే ఆయన తర్వాత మా మిథున్ రెడ్డి గారు మాకందరికి కూడా మార్గదర్శకులుగా ఉండి ప్రతి ఒక్క నాయకుడిని ఇక్కడ నడిపిస్తున్నారు. వారందరూ కూడా కోరుకునేది ఒకటే ఒకటి, ఈ తప్పుడు కేసులు, అక్రమ కేసుల నుంచి కూడా మిథునన్న గారు ఎంత త్వరగా బయటపడాలని మేము అందరూ కూడా కోరుకుంటున్నాము.
We want justice! We want justice! We want justice! నాయకత్వం! జై జగన్! రాజేష్ అన్న నాయకత్వం! జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్!